అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకి ఆ విష్ణుమూర్తి యొక్క కృప పూర్తిగా ఉండాలని Ammawari Deevena channel తరపున మేము కూడా ఆశిస్తున్నామండి, ప్రార్థిస్తున్నాం కూడా. ఈరోజు జరుపుకుంటున్న ఏకాదశి వ్రతాన్ని ఏ పేరుతో పిలుస్తారు, ఆ పేరు యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకుందామండి. మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. ఒకానొక సమయంలో యుధిష్ఠిర మహారాజు శ్రీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, హే కృష్ణ, పోయిన ఏకాదశి ఆమ్ల ఏకాదశి గురించి గొప్పగా వివరించడం జరిగింది. మీరు ఈసారి కూడా జరుపుకునే ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతని వివరంగా చెప్పండి దేవా అని విష్ణుమూర్తిని యుధిష్ఠిర మహారాజు ఎంతో ప్రీతితో అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఎంతో ప్రేమగా నవ్వి, హే రాజా, నీ వల్ల నా ప్రియమైన భక్తులకి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, వాటి పేర్లని తెలుసుకోవడం ఎంతో ఉన్నతిని కలిగిస్తాయని విష్ణుమూర్తి కథ ఆరంభిస్తాడు. హే రాజా, ఇది ఒకానొక సమయము దేవతలందరి యొక్క కోశాధికారి అయిన కుబేరునికి ఒక అందమైన సుందర వనం ఉండేది. ఆ వనం ఎల్లప్పుడూ వసంత ఋతువులాగానే కొత్త చిగుర్లు చిగురిస్తూ ఎంతో సువాసనగా ఉల్లాసంగా ఉండేది. అయితే ఆ వనానికి ఎందరో మంది మహానుభావులు, తపస్వులు, ఇంద్రుడు, అప్సరసలు, దేవకన్యలు వస్తూ ఆహ్లాదంగా అక్కడ ఉండి తపస్సు చేసేవాళ్ళు, తపస్సు చేసుకునేవాళ్ళు, అప్సరసలు నాట్యం చేసేవాళ్ళు, ఈ విధంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటూ ఉండేవారు. అయితే అదేవిధంగా ఒక తపస్వి శివానుగ్రహం కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడికి వచ్చిన అప్సరసల్లో ఒక అప్సరస ఆయన తపస్సును భంగం చేయడానికి ప్రయత్నం చేసింది. కానీ ఆ మునీశ్వరుడు మాత్రము ఈశ్వర తపస్సు ఆపడం లేదు. అతనికి కొంచెం కూడా బయట లోకం అవగాహన కలగడం లేదు. అతను పూర్తి ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. అయితే ఈ అప్సరస ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంది ముని యొక్క తపస్సు భంగం కలిగించడానికి. కానీ అతను మాత్రం అలాగే తపస్సు చేస్తూనే ఉన్నాడు. శివుని ఆగ్రహానికి గురై భస్మమైపోయిన కామదేవుడు ఆ ముని యొక్క శరీరంలో ప్రవేశించాడు. ఆ ముని యొక్క శరీరంలో కామదేవుడు ప్రవేశించగానే ఆ ముని ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ తపస్సు నుండి బయటకి రావడం జరిగింది. అప్పుడు ఈ అప్సరస ఆ మునీశ్వరుడు కొంతకాలం కలిసి ఉన్నారు. కామదేవుడు ముని శరీరంలో నుండి బయటకి వెళ్ళిపోగానే తిరిగి మునీశ్వరుడికి అతని యొక్క స్థితి అర్థమైపోయి తపస్సు భంగం జరిగింది అని అనుకుని ఇంకా ఆ అప్సరసకి శాపమిస్తాడు. నువ్వు నన్ను మోసం చేసి నా తపస్సును భంగం కలిగించావు కనుక నువ్వు అప్సరస లోకం నుండి రాక్షస లోకానికి వెళ్ళిపోతావు, నువ్వు రాక్షస జన్మని ఎత్తుతావు అని శాపమిస్తాడు. అయితే ఆమె ఎంతో దీన